అందరికీ నమస్కారం. శ్రీ షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా సమితి ఏపీ అనే యూట్యూబ్ ఛానల్లో ఒక పెద్ద ఆయన కొన్ని మంచి మాటలు చెప్తూ ఉన్నారు. వారు సాయిబాబాని ప్రతిపాదిస్తూనే సాయిరామ్ సాయి కృష్ణ అనడంలో తప్పు లేదు అని వారి వారి తర్కబద్ధ వాదన వినిపిస్తూనే, భాష ప్రధానం శివప్రసాద్ గారు మీలాగా మీ ఫ్రెండ్స్ ఎందుకు మాట్లాడడం లేదు అంటూ ఇక్కడ ఆయన కొన్ని సూచనల్ని సలహాల్ని ఇచ్చారనమాట. అలాగే వారు చెప్పినటువంటి అన్ని విషయాల్ని నేను ఆమోదిస్తున్నానని కాదు, మెయిన్లీ ఒక క్లైమేట్ మాట్లాడుకోవడానికి అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పాటు చేశారు ఆయన. నేను ఎప్పుడు కూడా చిన్న ఛానలు పెద్ద ఛానలు ఆ సంఖ్య బట్టి చూడనండి. అవతలి వారి యొక్క గుణగణాలు, అవతలి వారి యొక్క భాష, వారికి ఉండేటటువంటి విలువలు కనిపిస్తాయి కదా వారి యొక్క నడవడికలో. అందులో భాగంగా వీరు ఈ పెద్దలు వ్యవహరించినటువంటి తీరు హుందాగా అనిపించి నేను కూడా అంతే హుందాగా ఈయనకి రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. ఈయన ఆరంభంలో చేసిన వీడియోల్లో నా ప్రతిపాదనను అంగీకరించారు. ఏమిటి అంటే, షిరిడి సాయిబాబా మందిరాల్లో హిందూ దేవీ దేవత విగ్రహాలు ఏవైతే ఉంటాయో అవి సముచిత స్థానాల్లో ఉంచాలి అనే ప్రతిపాదనను వారు అంగీకరించారు. సంతోషం. అలాగే సాయి రామ సాయి కృష్ణ అనే పదాలు కూడా ఉండొచ్చు, ఎందుకంటే కృష్ణుణ్ణి రాముణ్ణి మేము చేరుకోవడానికి వారిని అర్థం చేసుకోవడానికి సాయి ఉపయోగపడ్డారు కనుక మేము సాయి కృష్ణ సాయి రామ అంటాం, తప్పే ఉంది, మేము తర్కబద్ధ వాదన చేయగలం అన్నారు. అది ఆక్షేపణీయం, అది సమర్థించేటటువంటి విషయం కాదు, సహేతుకము కాదు, సశాస్త్రీయము కాదు. అది ఎలాగో కూడా చెప్తాను. రీసెంట్ వీడియోలో కూడా శంకరులను చూసిన దృష్టిలోనే సాయిబాబాను చూడమన్నారు. అంత దుర్గతి నాకు పట్టలేదు. సాయిబాబా విషయంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు, అభిప్రాయాలు నాకున్నాయి. ఒకటి, ఆయన ఫకీరు, అంటే ముస్లిం మతానికి సంబంధించినటువంటి వ్యక్తి. అతను ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చాడు. సాయి అంటే పర్షియన్ వర్డ్. సాయిబాబా తర్వాత తర్వాత మహిమల పేరిట లేకపోతే బాబాల పేరిట సంతుల పేరిట పేరు గడించి ఉండవచ్చు. మహారాష్ట్రలో అనేక మంది సాధువులు నడయాడినటువంటి కాలము, లేదా సాధువులు అనేటటువంటి ఒక ట్రెండ్ సాగినటువంటి కాలంలో సాయిబాబా అనే వ్యక్తి బాగా పాపులర్ అయ్యారు. ఆయన షిరిడి అనే గ్రామంలో ఒక మసీదులో ఉండేవాళ్ళు, చీకటిగా ఉన్నప్పుడు దీపాలు వెలిగించేవాళ్ళు, అలాగే నాలుగిళ్లకు వెళ్ళి భిక్షమెత్తుకుని బ్రతికేవాళ్ళు, మేక మాంసం తినేవాళ్ళు. షిరిడి అనే గ్రామంలో ఉర్సు పండుగ నిర్వహించారు. ఇలా ఎన్నో విషయాల్ని మీ అందరికీ తెలుసు, మళ్ళీ ప్రత్యేకించి మేము చెప్పక్కర్లేదు. కనుక అటువంటి షిరిడి సాయిబాబాని మీరు గురువుగా చూడండి, మేము దాన్ని గౌరవిస్తాం. కానీ శంకరులను చూసిన దృష్టితో ఈయన చూడాలంటే మాత్రం అది హరిహరి అన్నట్లుగా, అంటే అమంగళం ప్రతిహతముగాక అంటారు కదా, అట్లా అట్లా వినిపిస్తోంది. ఎందుకు అంటే సార్, ఇప్పుడు శంకరుల్ని మనం అందరం పూజిస్తాం సార్.
పూజించడం అంటే ఏంటి సార్? గౌరవించడమే కదా. శంకరులు మన గురువు కదా, జగద్గురువు. వారు అందించినటువంటి జ్ఞానంతో భగవంతుని మనం చేరుకుంటున్నాం. కనుక ఇప్పుడు శంకర కృష్ణ, శంకర లలిత, శంకర శివ అని అంటున్నామా? కాదుగా. శంకరులు శంకరులుగానే గురుస్థానంలో ఉంటున్నారు. వారు అందించినటువంటి అనేక స్తోత్రాలు, అనేక భాష్యాల ఆధారంగా పరమాత్మను అర్థం చేసుకుని ముందుకు సాగుతున్నామా? అవునా కాదా? ఇంత చిన్న లాజిక్ మీకు అర్థం కాకుండా మరలా సాయిబాబాని ఎందుకు పోల్చమంటున్నారు ఈయనతో? అసలు ఆ దృష్టితో చూడకూడదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిబాబా మీ మీ బోటి వారికి మంచి గౌరవనీయమైనటువంటి వ్యక్తి. మీ విశ్వాసము గొప్పది కనుక, మీ విశ్వాసమే కాదు ఎవరి విశ్వాసమైనా పక్కవాడికి హానికారకం కానంత వరకు గొప్పదే కనుక దానికి గౌరవిస్తూ ఆ సాయిబాబా విషయంలో నేను కొంత బ్యాలెన్స్డ్గా మాట్లాడడం జరిగింది. ఆది నుంచి అదే స్టాండ్ నాది. మీరు సాయిబాబాని సాయిబాబాలా పూజించుకోండి. సాయిబాబాని కావాలంటే హైందవీకరణ చేయండి. ఆయన మీద ముస్లిం అనే ముద్ర ఉంది కదా, పూర్తి హిందువుగా మార్చండి. ఆయన మందిరాల్ని హిందూ ఆలయాల్లాగా తయారు చేద్దాం. అక్కడ ఎక్కడా హిందూ దేవీ దేవతలకు అవమానం జరగకుండా చూద్దాం. ఇలాంటి ప్రతిపాదనలు నేను చేశాను. ఇక నా మిత్రులు, నా ఫ్రెండ్స్ అంటూ మీరు చెప్తున్నారు కదా, ఎవరైతే సాయిబాబా విషయం మీద మాట్లాడుతూ ఉన్నారో వారి భాష సరిగ్గా లేదు, వారికి సలహాలు ఇవ్వండి, మీ పక్కనే ఉంటారు కదా అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి సార్, ఇక్కడ ఎవరు పక్క పక్క నుండి పనులు చేయరు, ఎవరి పని వారిది. ఇంకా చెప్పాలంటే సాయిబాబా విషయంలో ఒకే స్టాండ్లా కనిపించినా మా స్టాండ్లలో కూడా మాకు చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటాయి. అంటే ఇలా కాదు ఇలా చెప్తే బాగుంటుంది, లేదు ఇలాగే వెళ్తే బాగుంటుందని. సరే, ఇక్కడ భాష విషయం మాట్లాడుతున్నారు కదా, మీరు ముందుగా మూలాల్లోకి వెళ్ళాలి అంటే షిరిడీ సాయిబాబాకి ఇదిగో ఈ వ్యక్తి సనాతన ట్రావెలర్ ప్రమోద్ అంట, ఈ వ్యక్తికి ఏం సంబంధం? మీరేమన్నా అధికారికంగా ఈయనకైనా ప్రతినిధిగా నియమించారా? ఇతని భాష ఎప్పుడైనా చూసారా సార్? Instagram ప్రొఫైల్ ఉంటుంది ఇతనిది, చూడండి. అందులో ఒక్క హిందుత్వవాదిని వదలలేదు సార్. సార్ మేమందరం తప్పులు చేసేవాళ్ళం, మేమందరం కూడా ఆన్లైన్ బిచ్చగాళ్ళం సార్. ఆయన దృష్టిలో జీపే ఫోన్పే పెట్టుకునే వాళ్ళం సార్. నేను ఆయనకి సవాల్ కూడా చేశాను, ఈ ఆఫీస్ నడిపేవయ్యా జీపే ఫోన్పే లేకుండా, లేదా ఏమన్నా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకో ఆఫీస్కి వచ్చని చెప్పాను సార్. ఈయనకే కాదు, చాలామంది పాస్టర్లు, ఇతర కొంతమంది వ్యక్తులు ఎవరైతే మా మీద కక్ష కడతారో వాళ్ళందరూ కూడా ఇలాగే మాట్లాడతారు. ఈయన కూడా మాట్లాడాడు సార్. ఇప్పుడు సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నప్పుడు, షిరిడి సాయిబాబా అనే అంశం గురించి మాట్లాడుతున్నప్పుడు ఈయన వ్యక్తిగతంగా దాడి చేయడం స్టార్ట్ చేశాడు. ఎన్ని రకాల ఎలిగేషన్స్, అర్ధరహితమైన దారుణమైన ఎలిగేషన్స్, వాటి మీద నేను తప్పకుండా రియాక్ట్ అవుతాను నాదైన స్టైల్లో. కానీ మనం టైం అనేది ఇంపార్టెంట్ కాబట్టి నాకున్న బోలెడు పనుల్లో వాటికి కేటాయించాల్సిన టైంలో కేటాయిస్తాను. కానీ పెద్దలు మీరు మీ వద్దకు ఈ విషయాన్ని ఎందుకు తీసుకొస్తున్నానంటే, ఇప్పుడు మీ ఛానళ్ళు వాళ్ళ వెయ్యి మంది సబ్స్క్రైబర్లే ఉన్నా కూడా ఎందుకు స్పందిస్తున్నానంటే, నేను సంఖ్యను ఎప్పుడూ ప్రమాణంగా చూడను సార్. ముందే చెప్పాను కదా, మీరు పెద్దవాళ్ళు, మీ యొక్క హుందాతనం నాకు నచ్చి, ఇంకా చెప్పాలంటే మీ ఆశీస్సులతో ముందుకెళ్దాం సార్. బాబా ఆశీస్సుల తర్వాత విషయం నాకు, మీ ఆశీస్సులతో ఈ విషయంలో ముందుకెళ్దాం. వైజాగ్లోనే అనుకుంటా గరుడ వాహనం మీద సాయిబాబా ఉంటారు సార్, పాపం కదా సార్ అది, దాన్ని తీసేద్దాం సార్.
సరే, టాపిక్ డైవర్ట్ అవుతుంది. భాష గురించి వచ్చేసరికి ఇతను ఈ నా కొడుకులు ఆ నా కొడుకులు అని మమ్మల్ని అంటాడు సార్. సార్ ఆ పదానికి అర్థం తెలుసా వాడికి? ఎప్పుడైనా చెప్పారా సార్? చెప్పడానికి ట్రై చేస్తారా? ఆయన ఫోన్ నెంబర్ ఏదైనా ఎలాగోలాగా యాక్సెస్ చేసి అతనికి మీ సాయిబాబా సేవా సమితులకి ఏమైనా సంబంధం ఉందా? షిరిడి సంస్థానం వల్ల అంటే అధికారికంగా ఇతను పెట్టారంటే ఏంటి బూతులు మాట్లాడడానికి పెట్టారా? ఏం మాట్లాడుతున్నాడు ఆయన? సబ్జెక్ట్ మాట్లాడరా అంటే పాడిందే పాడరా పాసిపల్ల దాసరా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు ఆయన. సార్ నువ్వు మాట్లాడు, కానీ వ్యక్తిగతంగా టార్గెట్లు ఎందుకు చేస్తున్నావు? అప్పుడు ఆటోమేటిక్గా యువతల వారి భాష కూడా మారిపోద్ది. అందరూ సంయమనంగా అందరూ ఒకేలా మాట్లాడితే మీరు వేరు నేను వేరు అని ఇలాగ ఎందుకు ఉంటాం సార్? ఉండం కదా. అందుకనే విత్ ఆల్ your blessings నేనేమంటున్నానంటే ఈ సమస్యని మీరు ముందుకు తీసుకువెళ్ళండి, సాల్వ్ చేయండి. నేను సపో నా వైపు నుంచి వ్యక్తిగతంగా నేను అందరినీ ఏకీకృతం చేయగలను చేయలేను నాకు తెలియదు. మీరు పెద్దవాళ్ళు కాబట్టి సహృదయంతో ఆలోచించండి. ముందుగా ఈ ఈ ప్రమోద్ అనే లాంటి వాళ్ళని దూరం చేయండి. సాయిబాబా గుళ్ళకి ఈయనకు సంబంధం లేదని, లేదా ఆయన భాషని సరిగ్గా చేయండి. ఆయన హిందుత్వవాదుల మీద పెట్టిన పోస్టులు ఏవైతే ఉన్నాయో ఒకసారి చూడండి, అవి సమర్థనీయమా ఆక్షేపణీయమా మీరు మాట్లాడండి. ఆ తరువాత నా ఫ్రెండ్స్ అని చెప్తున్నారు కదా, వాళ్ళ భాష గురించి మాట్లాడదాం. ఇక్కడ సాయి భక్తుడని చెప్పుకునేటటువంటి ఈ వ్యక్తి రాముడేమన్నా దేవుడా, రాముడేమన్నా చెప్పాడా అని అంత పతాక స్థాయికి వెళ్ళిపోతున్నాడు సార్. విచక్షణ కోల్పోయి రాముడిని కూడా ఆక్షేపించేస్తున్నాడు. ఇప్పుడు మీరేమో శంకరుల్ని చూసే కోణంలోనే సాయిబాబాను చూడమంటున్నారు. సార్ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? సార్ మన పర్మనెంట్ అడ్రస్ హోమ్ అడ్రస్ ఒకటి ఉంటుంది, సనాతన ధర్మం అని. దాని మూలాల్లో ఋషి జ్ఞానం అనేది ఒకటి ఉంటుంది. శంకరులు మనకి జగద్గురువులు. వారు అందించినటువంటి సారంతో ఈరోజు మనం నిలబడి ఉన్నాం. వారిని అగౌరవపరచవద్దు. అలాగే తప్పకుండా మీ సలహాలు బాగున్నవి పాటిస్తాను, అంటే అర్థవంతమైనవి పాటిస్తాను. లేదు అనుకుంటే మనం గౌరవప్రదంగా మన స్టూడియోలోనే, మీరు అటు ఏపీలో ఉన్నారు కాబట్టి మీ ఇష్టం, నేను రమ్మన్నా వస్తాను, నాకు అటు పనులు ఉన్నాయి కాబట్టి గ్రామ గ్రామానికి bharatavarsha లో భాగంగా అటు వచ్చేటప్పుడు కలుద్దాం. మీ నెంబర్ కూడా నా దగ్గర లేదు, మీ మెయిల్ కూడా లేదు, ఏమీ లేదు. మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, నా నెంబరు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, తప్పకుండా మాట్లాడదాం. దీని మీద మంచి ఒక పరిష్కారం చూద్దాం సార్. ఇక్కడ ఎవరు శత్రువులు కాదు. ఇదిగో ఇలాంటి వాడు మాత్రం దేనికి పనికిరాడు సార్. వీడికి అహంకారం తప్ప ఏమీ లేదు. వీడి బుర్రలో ఇరవై నాలుగు గంటలు వాడిని తిడదాం వీడిని తిడదాం నాన్ సెన్స్. వాడిని నేను ఎలా హ్యాండిల్ చేయాలో అలా చేస్తాను. మీరు మాత్రం ఈ సాయిబాబా ఇష్యూ మీద సరైనటువంటి విధానంలో ఎలా ముందుకు వెళ్ళాలో చెప్పండి, అలా వెళ్దాం. ఓకేనా? నమస్కారం సార్.